హలో అండి, నా పేరు doctor Dheeraj, pain management specialist. So ఇవాళ మనం టెన్నిస్ ఎల్బో గురించి తెలుసుకుందాం. సో టెన్నిస్ ఎల్బో అంటే మీకు అందరికీ గుర్తుంది, సచిన్ టెండూల్కర్ టెన్నిస్ ఎల్బో తోటి సఫర్ అయ్యి చాలా మ్యాచెస్కి దూరం అయ్యాడు. సో అక్కడ నుంచి ఈ వర్డ్ అనేది బాగా ప్రామినెంట్ అయిపోయింది. సో దీని అసలు ఇదేంటంటే, ఇప్పుడు మోచేయి ఉందనుకోండి, ఎల్బో జాయింట్, ఎల్బో జాయింట్లో చేయికి అవతల వైపు అంటే అవుటర్ సైడ్ ఏమవుతుందంటే ఈ అన్ని కండరాలన్నీ ఈ అయితే ఫోర్ ఆర్మ్ అండ్ వ్రిస్ట్, ఈ వ్రిస్ట్ జాయింట్ మూవ్మెంట్ చేయడం కానీ ఫైన్ మూవ్మెంట్ చేయడానికి కానీ మజిల్స్ అవసరం. ఎక్స్టెన్సర్ కాంపోనెంట్స్ అంటారు. ఈ ఎక్స్టెన్సర్ కాంపోనెంట్ మజిల్స్ అన్నీ ఎక్కడ ఆరిజిన్ అవుతుంది అంటే ఈ లేటరల్ ఎపికాండలైటిస్ అని ఈ బోన్ దగ్గర ఆరిజిన్ అవుతుంది. సో దాన్నే కామన్ ఎక్స్టెన్సర్ ఆరిజిన్ అంటాం. ఇందులో ఒక త్రీ ఫోర్ మజిల్స్ ఉంటాయి. Extensor carpi radialis brevis, extensor digiti communis, extensor carpi ulnaris, extensor carpi radialis longus. ఈ నాలుగులోంచి త్రీ మజిల్స్ మాత్రం ఒక కామన్ ఎక్స్టెన్సర్ ఆరిజిన్ లాగా లేటరల్ ఎపికాండైల్ ఇన్ ఆరిజిన్ ఉంటుంది. సో యూజువల్లీ స్పోర్ట్స్ ఇంజరీస్ ఎట్లా అంటే సరిగా ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా యాంగులేషన్ షటిల్ ర్యాకెట్స్లో సరిగ్గా ఆ స్వింగ్ మూవ్మెంట్ సరిగ్గా చేయలేకపోయినా కానీ ఆర్ మైక్రో ట్రామా ఫా ఫామ్ అవుతుంది. మైక్రో ట్రామా అంటే చిన్న చిన్న దెబ్బలు అన్న అని చెప్పొచ్చు. ఏదైతే ఈ టెండాన్ ఎక్కడైతే ఈ బోన్ దగ్గర అటాచ్ అవుతుందో అక్కడ చిన్న చిన్న ఫ్రాక్చర్స్ లాగా మైక్రో ట్రామా లాగా ఏర్పడుతుంది. సో స్లోలీ అదొక ఇన్ఫ్లమేషన్ లాగా మారి పెయిన్గా జనరేట్ అవుతుంది. సో యూజువల్లీ మోస్ట్ ప్రామినెంట్ ఇక్కడ మనము ఒక ప్రామినెంట్ బోన్ ఉంటుంది, అక్కడ కనుక మనం ప్రెస్ చేసామనుకోండి ఉన్న పెయిన్ చాలా ఎక్కువ అవడం దీన్ని ప్రధానమైన సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు. ఇంకొక సైన్ ఏంటంటే రెస్టెడ్ ఎక్స్టెన్షన్. అంటే ఈ ఫోర్ ఆర్మ్ ఎక్స్టెండ్ చేసుకుని ఈ హ్యాండ్ని కనుక ఒక ప్రెషర్ పెట్టి వ్రిస్ట్ని పైకి ఇట్లా ఎత్తడం ట్రై చేసామనుకోండి, అప్పుడు ఈ పెయిన్ అనేది ఇంకా అగ్రివేట్ అయ్యి ట్రిగర్ అవుతుంది. సో ఇలాగ మనము ఈ టెన్నిస్ ఎల్బో ఉందా లేదో తెలుసుకోవచ్చు. సో ఈ క్లినికల్ ఎగ్జామినేషన్ అయిపోయాక అల్ట్రాసౌండ్ అన్న ఒక మెషిన్ తోటి ఈ టెండన్ ఎక్కడ టేర్ అయింది, ఎంత పర్సెంట్ వరకు టేర్ అయింది, పార్షియల్గా కట్ అయిందా, ఫుల్గా కట్ అయిందా, లేకపోతే ఓన్లీ అక్కడ వాపు వచ్చిందా అనేది ఈ అల్ట్రాసౌండ్ టెస్ట్ ద్వారా మనము దాన్ని ఎగ్జామిన్ చేసి చూసుకోవచ్చు. అండ్ ట్రీట్మెంట్కి వచ్చేసి దీనికి ఫస్ట్ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, లైక్ ఓరల్ మెడికేషన్స్, ఎన్ఎస్ఐడ్స్ అంటాం, over the counter pain killers. ఈ పెయిన్ కిల్లర్స్ ద్వారా కొంచెం ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు రెస్ట్ కూడా ఇంపార్టెంట్. ఈ ఫైన్ రొటేషన్ మూమెంట్స్ ఇట్లాంటివి తగ్గించుకుని అండ్ ఒక ఎల్బో బ్రేస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ టెండాన్కి ఒక సపోర్ట్ లాగా దొరుకుతుంది అనమాట, ఒక స్మాల్ బ్యాండ్ లాగా. సో టెన్నిస్ ఎల్బో బ్రేస్ అని ఎనీ మెడికల్ షాప్లో అడిగినా మీకు అది దొరుకుతుంది. సో అది ఎప్పుడైతే మీరు యాక్టివిటీ ఉంటుందో ఆ టైంలో మీరు వేసుకుంటే ఒక రిలీఫ్ వస్తుంది. అండ్ దీంతో పాటు వేడి కాపురం కానీ ఐస్ ప్యాకింగ్ కానీ పెట్టుకుంటే కూడా మీకు ఆ పెయిన్ నుంచి రిలీఫ్ వస్తుంది. అండ్ పెయిన్ మేనేజ్మెంట్లో ఎస్పెషల్లీ దీనికి చాలా అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. లైక్ అల్ట్రాసౌండ్ ద్వారా చూసుకుని పిఆర్పి ఇంజెక్షన్ చేస్తుంటాం. అంటే ప్లాస్మానే తీసుకుని అందులోంచి గ్రోత్ ఫ్యాక్టర్స్ అనే సెల్స్ తీసుకుని ఎక్కడైతే టేర్ అయిందో అల్ట్రాసౌండ్ ద్వారా చూసుకుని ఆ టెండాన్లో ఇంజెక్షన్ చేయడం ద్వారా ఆ టెండాన్ ఏదైతే టేర్ అయిందో లేకపోతే వాపు వచ్చిందో అదంతా నార్మల్గా హీల్ అవుతుంది. So ninety nine point nine percent ఈ విధంగా మనకి ట్రీట్మెంట్ అయిపోతుంది. సో కొంతమందికి రిఫ్రాక్టరీ పెయిన్స్ ఉంటాయి, ఎంత ట్రీట్మెంట్ చేసినా ఈ కన్జర్వేటివ్ మెథడ్స్ ద్వారా ఇంకా ఉపశమనం కలగదు. సో వాళ్ళకి ఏం చేస్తామంటే చిన్న సర్జరీ లాగా కూడా అడ్వైస్ చేయొచ్చు. లైక్ డిబ్రైడ్మెంట్ లాగా కొన్ని సర్జరీస్ ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు. సో ఇదండి టెన్నిస్ ఎల్బో ఎందుకు వస్తుంది, దానికి మూల కారణం ఏంటి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.